ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కీలక సంస్థ సర్వే ఫలితాలు విడుదల. తెలంగాణలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది సర్వే చేశారు, చూద్దాం. మరి వివరాల్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల జోరు నడుస్తుంది. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ హోరాహోరీగా పోట పోటీ పడుతున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్ది ప్రచారాలు జోరుగా మరింతగా పెంచాయి. ఎంపీ అభ్యర్థులు హామీలు హామీల వర్షం కురిపిస్తూ జనాల్ని మచ్చిక చేసుకుంటూనే మరోవైపు ప్రత్యర్థులపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఈసారి మా పార్టీని అధికారంలోకి వస్తుందని ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రజల నాడి ఎలా ఉందో తెలుసుకోవడానికి న్యూస్ ట్వంటీ ఫోర్ ఛానల్ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే నిర్వహించింది. న్యూస్ ట్వంటీ ఫోర్ ఛానల్ చేసిన ఈ సర్వేలో సంచలన ఫలితాలు వెలుగులోకి వచ్చాయి. మెజారిటీ సర్వే ఫలితాలకు పూర్తి భిన్నంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అత్యధిక ఎంపీ సీట్లు దక్కించుకుంటుందని news twenty four channel survey ఫలితాలు వెల్లడించింది. బీఆర్ఎస్ ఎనిమిది స్థానాలు దక్కించుకుంటుందని పేర్కొన్న సర్వే సంస్థ అధికార కాంగ్రెస్ పార్టీ రెండు స్థానాలకే పరిమితం అవుతోందని తెలిపింది. బీజేపీ ఆరు సీట్లు, ఎంఐఎం ఒకచోట విజయం సాధిస్తామ సాధిస్తాయని వెల్లడించింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోతుందని ఈ సంస్థ ముందే చెప్పడం గమనార్హం. అయితే news twenty four channel Telangana Lok Sabha ఎన్నికల సర్వే ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సంచలన ఫలితాలు: బీఆర్ఎస్ ఎనిమిది, కాంగ్రెస్ రెండు, బీజేపీ ఆరు, ఎంఐఎం ఒకటి.